Hi friends, welcome to Shanti Vlogs. ఈరోజు మన కిచెన్లోకి వచ్చేసి బ్రెడ్ పుడ్డింగ్. ఇది చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని తయారు చేసేద్దామా మరి. ముందుగా ఒక గాజు బౌల్ తీసుకొని ఇందులో రెండు స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. దీన్ని కొన్ని పాలు వేసి బాగా ఉండలు కట్టకుండా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. పాలు కాచినవైనా పచ్చివైనా పర్వాలేదు. ఇది పక్కన ఉంచుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని ఒక చిన్న కప్పుతో షుగర్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి. పంచదార కరిగి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇది గోల్డెన్ కలర్ కన్నా ముదురు కలర్లోకి వస్తే చిరుచేదు వచ్చే అవకాశం ఉంది కాబట్టి చక్కగా ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని వేసుకోవాలి. నేనైతే ఇలా స్టీల్ గిన్నెలోకి తీసుకున్నాను, అల్యూమినియం గిన్నె అయినా పర్వాలేదు. ఇలా ఫ్లాట్గా ఉన్న గిన్నెలోకి తీసుకొని ఇలా చుట్టూ స్ప్రెడ్ చేసుకొని ఓ ఐదు నిమిషాలు ఇలానే ఉంచేసుకోవాలి. ఇప్పుడు నాలుగు బ్రెడ్ స్లైస్ తీసుకొని చుట్టూ అంచులు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలోకి వేసుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఈ ప్యాన్లో ఒకటిన్నర కప్పు పాలు అంటే అర లీటర్ పాలు వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ని వేసేసుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి థిక్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇదంతా ఇలా థిక్గా అయిన తర్వాత ఇందులో చిన్న కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. రిఫైండ్ ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు, నేనైతే నెయ్యి వేసాను. ఇలా థిక్గా అయిన తర్వాత ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ పౌడర్ను కూడా వేసేసి మరో ఐదు నిమిషాలు చక్కగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇదంతా కూడా మూడు నిమిషాల్లో ఇలా దగ్గరగా ఉడికించుకుంటే కన్సిస్టెన్సీ అనేది ఇలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదంతా కూడా ఇలా తయారైన తర్వాత ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న క్యారమెల్ గిన్నెలో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా సమంగా సర్దుకోవాలి. ఇలా సర్దుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ కుక్కర్ లేదా మామూలు కుక్కర్లో కానీ ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న ఈ గిన్నెని ఇందులో పెట్టి మూత పెట్టుకొని పైన కూడా మూత పెట్టి ముప్పై నుంచి నలభై నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పర్ఫెక్ట్గా వచ్చిందండి, టేస్ట్ కూడా సూపర్ ఉంది. దీనిని ఇలాగే తీసుకునే కన్నా ఫ్రిడ్జ్లో పెట్టి చల్లారిన తర్వాత ఇలా ప్లేట్లోకి వేసుకోవాలి. ఇంతేనండి, చాలా అందంగా చాలా టేస్టీగా బ్రెడ్ పుడ్డింగ్ రెడీ అయింది. ఈ సమ్మర్లో మీ పిల్లలకి చల్ల చల్లగా స్మూత్గా చేసి పెట్టే స్వీట్ రెడీ అయింది. చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోయే ఈ స్వీట్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. Keep smiling. Bye.